వరుస ఓటముల తర్వాత విజయం సాధించి జోష్లో ఉన్న ముంబై ఇండియన్స్ కి బిగ్ షాక్ తగిలింది. ఆ జట్టు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బుమ్రా రీ ఎంట్రీ మరింత లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. గత కొన్ని నెలలుగా వెన్ను నొప్పితో బాధపడుతున్న బుమ్రా పూర్తి స్థాయిలో కోలుకునేందుకు ఇంకా టైం పట్టే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సింది. కాగా బుమ్రా ప్రస్తుతం బెంగళూరులోని జాతీయ క్రికెట్ అకాడమీలో రీహాబ్ లో ఉన్నాడు. ఇటీవల అతడు బౌలింగ్ ప్రాక్టీస్ ప్రారంభించినట్లుగా ఉన్న వీడియో వెలుగులోకి వచ్చింది. దీంతో త్వరలో ముంబై ఇండియన్స్ జట్టులో బుమ్రా చేరుతాడని అంతా అనుకున్నారు. కానీ బుమ్రా ఇప్పటికీ పూర్తి స్థాయిలో బౌలింగ్ చేయలేకపోతున్నాడని సమాచారం. బుమ్రా ప్రాక్టీస్ ని బీసీసీఐ మెడికల్ టీం దగ్గరుండి పర్యవేక్షిస్తోంది. Ipl తర్వాత ఇంగ్లాండ్ టూర్ ప్రారంభం కానుంది. దీంతో అతడి విషయంలో రిస్క్ తీసుకోకూడదని బీసీసీఐ భావిస్తోందట. అతను పూర్తి స్థాయిలో కోలుకునేందుకు మరొక రెండు వారాలు పట్టొచ్చని సమాచారం. అదే జరిగితే Ipl ట్వంటీ ట్వంటీ ఫైవ్ సగం మ్యాచ్లు పూర్తయ్యాక అతడు అందుబాటులోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడిన ముంబై ఒక దాంట్లో విజయం సాధించింది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో ఐదో స్థానంలో ఉంది. ఇక ముంబై తన తర్వాతి మ్యాచ్ ఏప్రిల్ నాలుగున లక్నో సూపర్ జైంట్స్ తో ఆడనుంది.